ప్రతి ఇంట్లో అద్దం తప్పక ఉంటుంది. ఎందుకంటే ప్రతిరోజు మనం మన భౌతిక రూపాన్ని అద్దం ముందు పరీక్షించుకుంటూ ఉంటాం. చాలామంది పదే పదే అద్దంలో చూసుకొని వాళ్ళ యొక్క భౌతిక రూపాన్ని చూసి మురిసిపోతుంటారు. కానీ దేవుని వాక్యం సాక్ష్యం ఇస్తూ ఉంది, వాక్యం అనే అద్దం ముందు మనం తప్పక నించోవాలి. వాక్యం అనే అద్దం ముందు నించున్నప్పుడు మన ఆత్మీయ సౌందర్యం కనిపిస్తుంది. మన ఆత్మీయమైన జీవితము ఎలా ఉందో తెలుస్తుంది. మన ఆత్మ ఫలములు ఎలా ఉన్నాయో మనకు మనం అర్థం అవుతుంది. ఎందుకంటే దేవుని ఆత్మ మనలో ఉంది కాబట్టి ఆత్మ అనేది మన గురించి సాక్ష్యం ఇస్తూ ఉంది. కాబట్టి ప్రతి ఇంట్లో వాక్యం అనే అద్దం ఉండాలి. ఆ వాక్యం అనే అద్దం ముందు నించొని ప్రతి క్షణం, ప్రతి సమయం మనం మనకు మనం ఆత్మీయమైన స్థితిగతి ఎలా ఉందో పరిశీలించుకోవాలని దేవుని వాక్యం సాక్ష్యం ఇస్తూ ఉంది. ఆమేన్.